ఇంకా ఎవరైనా ఒకళ్ళిద్దరు. ఏమ్మా నువ్వు మాట్లాడతావా అన్న? కంటిన్యూ చేయమంట.
చూడు మా ఆడవాళ్ళు ఏమన్నా ఉంటే చూడండి. ఇంకా చూడు,
అగా ఆ పెద్ద ఆవిడ
మాట్లాడాలా?
మైక్ ఇవ్వండి.
మైక్ ఎవరి దగ్గర ఉంది? మా ఎక్కడున్నా మైకులు? మాట్లాడు తల్లి, మాట్లాడమ్మా.
ఓకే, ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటే మీ స్లిప్స్ మీద రాసివ్వండి. అందరి అందరి అభిప్రాయాలు వస్తాయి.
మైక్ ఎక్కడుంది అసలు?
ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ ఉంది, కుడి చేతి వైపు ఉంది, కుడి చేతి వైపు మైక్ ఉంది.
ఆమె అక్కడ కుర్చీ మీద కిందికి దిగి రైట్ వచ్చి తల్లి.
అక్కడ నిలబడ్డారు ఆవిడ ఆవిడకి
ఈ ఈ ఊరేనామా? ఈ ఊరేనా?
తుగ్గలి.
ఈ అయితే కుర్చీ ఎక్కింది. మైక్ ఆ పిల్లోడేంటి మా మైక్ పిల్లోడు?
అమ్మా కొంచెం నువ్వు ముందుకు రమ్మా, ముందుకు రమ్మా, ఆవిడ ముందుకు రమ్మనండి, కొంచెం కొంచెం ముందుకు రమ్మండి, దారి ఇవ్వండి, కొంచెం దారి ఇవ్వండి ప్లీజ్. తొందరగా తొందరగా రావాలి. మైక్ ఇచ్చేయండి, ఇటు రమ్మా
దాదాని నా మైక్ ఎవరికి?
మైక్.
నా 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 అక్క చెల్లెమ్మకి పాపం ఆయన కుర్చీ ఎక్కింది పాపం, ఆయన బాధ ఏదైందో.
మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు.
సార్ నమస్తే సార్, నా పేరు షరీఫా, తుగ్గలి మండలం మాది, చెన్నంపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను సార్. మాకందని పథకాలంటూ ఏవి లేవు సార్, అన్నీ వస్తున్నాయి సార్. మా ఆయనకు ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ కూడా చేయించాము, అది సక్సెస్ అయింది, అన్నీ బాగున్నాయి సార్. మాకి ఇప్పుడు మాకి కొరత ఏంటంటే సార్, గవర్నమెంట్ కాలేజ్ లేదు సార్ తుగ్గలి మండలంలో. అది ఒకటి మీరు గ్రాండెడ్ చేస్తే అంతే చాలు సార్. టెన్త్ అయిపోయినాక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది సార్ అమ్మాయిల గురించి అయితే ముఖ్యంగా. కాబట్టి మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజీ చేపిస్తే
పథకాలన్నీ అందుతున్నాయి తల్లి,
ఖచ్చితంగా అందుతున్నాయి సార్.
అన్నీ అందుతున్నాయి కదా. కాలేజీ కూడా అమ్మ ప్రతి మండలానికి రెండు రెండు జూనియర్ కాలేజీలు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉందమ్మా.
సార్.
అందులో కూడా అందులో కూడా ఒక కాలేజ్ ఎక్స్క్లూజివ్లీ ఆడ ఆడపిల్లల కోసమే పెడతా ఉన్నాం.
Sir
ప్రతి మండలానికి కూడా జరుగుతూ ఉంది ఇది.
thank you sir.
నాడు నేడులో జరిగే కొద్దీ ప్రతి ప్రతి ఉన్న మండలంలో ఉన్న రెండు స్కూల్స్ను హై రెండు స్కూల్స్ను హై స్కూల్స్ను జూనియర్ కాలేజెస్గా అప్గ్రేడ్ చేస్తూ ఉన్నాం.
Sir
so అక్కడ ఫెసిలిటీస్ను పెంచే కార్యక్రమం చేసి అడిషనల్ క్లాస్ రూమ్స్ కట్టి దాన్ని జూనియర్ కాలేజీలుగా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రతి మండలంలోనూ రెండు జరుగుతూ ఉన్నాయి.
okay okay sir.
నాడు నేడులో దశలు దశలుగా జరుగుతున్నాయమ్మా. కొంచెము మీకు కూడా శాంక్షన్ అయిందని చెప్పి కూడా శ్రీదేవమ్మ చెప్తా ఉంది.
Okay sir.
అది కూడా ఒక ఒక కొద్ది రోజుల్లో అయిపోతుందిలేమ్మ. అంటే ఏం జరుగుతుందో కనుక్కుంటాను నేను కూడా.
Okay sir. Okay sir, thank you, thank you sir. మీరే మీకు జగన్ సీఎంగా రావాలని కోరుకుంటున్నాం సార్. మళ్ళీ మళ్ళీ
thank you తల్లి.
జై జగన్, జై జగన్.
ఇంతటితో ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. అందరూ ఎంతో ఉత్సాహంతో, సంతోషంతో, కృతజ్ఞతతో ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ అన్న తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్. సిద్ధమో? మరొకసారి అన్నను ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధమో? సిద్ధం, సిద్ధం, సిద్ధం.
అవా నువ్వు మాట్లాడవా.
నేను మిందొక్క పాట పాడతా. అన్నన్నా ఓ జగనన్నా, లోకమంత గమ్మత్తన్నా, లోకములో నా నువ్వుండాలి, మా అన్నదాపులు నీకుండాలి. అన్నన్నా ఓ జగనన్నా, లోకమంత గమ్మత్తన్నా, లోకములో నా నువ్వుండాలి, మా అన్నదాపులు నీకుండాలి.
Thank you అవ్వా. అవా అన్ని అందుతున్నాయా నీకు? పెన్షన్ గిన్షన్ దాన్ని అందుతున్నాయా?
పెన్షన్ అందు.
పింఛను వస్తుంది. నాకొక్క కొడుకున్నాడు, కాలేదు. నా కొడుకు నన్ను ఏం ఆశీలే, నా కొడుకు కాలేదు. నాకు పింఛను వస్తుంది. నా కొడుకు మూడు వేలు పింఛను వస్తుంది, ఒక కాలేదు. నాకు ఇంకేమీలే. ఎందుకు వచ్చింది తిప్పులు మూసిలి తానానికంటే తిప్పలో రాకుండా, తిప్పలు రాకుండా జగనన్న వైతేనేమో మూడు వేలు పింఛనిస్తాడు. తిప్పలు రాకుండా జగనన్న వైతేనేమో మూడు వేలు పింఛనిస్తాడు.
అన్న రెండు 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 నిమిషాలు ముగిచేస్తారు, ఒక్క నిమిషం అన్న. చుక్క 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 చుక్కతో మొదలయ్యి చెరువులన్నీ నింపుతూ ఉన్నారన్న. బండరాళ్ళ గుట్టలను గుండెలొడ్డి తొలసినా అగుపించదు నీటి చుక్క.
మే నా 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 ఎవరు
అన్న పెండకలన్న అన్న తుగ్గలి మండలం అన్న, తొమ్మిదో అన్న తొమ్మిదో నెలలో మీరు వచ్చినప్పుడు అన్న పత్తికొండకు అన్న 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 తొమ్మిదో నెలలో పత్తికొండకు మీరు వచ్చినప్పుడు అన్న నేను మీతో కలవడం జరిగిందన్న.
ఇదేనా? అంత తుగ్గ తుగ్ తుగ్గల్లో అందరూ కళాకారులే కదమ్మా.
నేను మీరు పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి పార్టీలోనే పనిచేస్తున్నా అన్న. నాకు ముగ్గురు పిల్లలన్న. అయితే నేను మీరు అడిగినారన్న ఏం కావాలో మధు అని అన్న, ముగ్గురు పిల్లలు చదువుకున్నారు, ఒకరికి జాబ్ ఏంటని అని అడిగినా అన్న. అయితే నా కూతురు బీఎస్సీ నర్సింగ్ అయిపోయిందన్న, ఆర్టీ కంట్రోల్ అప్లై చేసినామన్న. సరే ఎందుకు వచ్చిందమ్మా, ఇప్పుడు ఒక జాబ్ వచ్చిందన్న. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా మనం ప్రవేశపెట్టినటువంటి హెల్త్ క్లినిక్లో జాబ్ చేస్తుందని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
కానీ Madhu right Madhu right, thank you. ఇంకా ఎవరైనా కూడా ఏదైనా సూచనలు ఇవ్వాలనుకున్నా, సలహాలు ఇవ్వాలన్నా వీలైన కాడికైతే మాట్లాడించే ప్రయత్నమే చేసినాను. కానీ ఇంకా ఎక్కడైనా న్యాచురల్గా ఇంతమందితో మాట్లాడడం, ప్రతి ఒక్కరితో మాట్లాడడం అనేది సాధ్యం కాదు కాబట్టి, సమయభావ కారణం కూడా ఉంది కాబట్టి, మీ అందరికీ స్లిప్పులు ఇచ్చినారు కాబట్టి ఆ స్లిప్పుల్లో మీరు రాస్తే మీరు మీకున్న ఏదైనా సలహా ఏదైనా ఇవ్వాలనుకున్నది అది నా దాకా వస్తుంది. మీ సలహాలు ఏదైనా ఉంటే తీసుకుని దాని వల్ల సిస్టమ్ను ఇంకా కొంత మెరుగ్గా ఏదైనా చేయడానికి ఏమేం చేయగలుగుతామో అవన్నీ కూడా సలహాలు కూడా తీసుకునే కార్యక్రమం చేస్తాం. ఎందుకనంటే ఇప్పటికి.